ప్రొడక్షన్ ఎక్కువైంది, సేల్ తక్కువైంది. ఇంతకుముందు గతంలో ఎనభై రూపాయలు అమ్మేవాళ్ళు, ఇప్పుడు పోటీ పడి డెబ్బైకి అమ్ముతున్నారు. అయినా సేల్ అవ్వట్లేదు. మిగిలిన కేంద్రానికి పోస్తే మనకి వర్కౌట్ అవ్వట్లేదు. మనకేం ప్రతిదీ బయట నుంచి కొనాల్సిందే. మ్యాన్ పవర్ కాంప్రమైజ్ కాము, ప్లస్ మనం ఏది చేయం కదా, మెయింటైన్ చేయడం తప్ప.
పోషణ పరంగా కాంప్రమైజ్ గారు మీరు. ఆ!
ఒకటి రెండు గేదెలే చూసుకోగలం కానీ యాభై అరవై గేదెలు మనం ఏం చేయలేస్తాం. గడ్డి కోయలేస్తామా, పెడకలు తీలేస్తాం, పాలు తీయలే, ఏది చేయలేం కదా. ప్రతిదీ మనం లేబర్ మీద ఆధారపడాల్సిందే. ఇవాళ లేబర్ మీద ఆధారపడితే ఒక పర్ హెడ్ పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు దాకా ఖర్చు వస్తుంది. మళ్ళీ వాళ్ళ గ్యాసు, ఆదివారం చికెను, అకామిడేషను, కరెంట్ బిల్లు మొత్తం మనమే చూసుకోవాలి.
ఆ!
అంటే పర్ హెడ్ ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
ఆ! ఓకే.
మనకి వర్కౌట్ అవ్వట్లేదు. అందుకని ఓన్లీ సేల్ అయ్యే మటుకి గేదెలు ఒక పన్నెండు గేదెలు, కట్టకారు పడలు మొత్తం ఒక ఇరవై శాలరీలు ఇచ్చేసి మిగతా అయినా తీసేసాం.
హ్మ్. ఆ!
వర్కౌట్
ఇప్పుడు అంటే ఎన్నాళ్ళు ఎప్పుడు ఈ నిర్ణయం తీసుకుని ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
ఆరు నెలలు అయింది.
ఆ! కారణం ఏంటండి? అప్పుడు అంత ఆల్ ఆఫ్ సడెన్ ఈవీతో పాటుగా?
అప్పుడు సేల్ ఉందండి.
ఆ!
సేల్ ఉండే తలకి నేనే పెట్టే తలకి ఇంకా నాలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు డైరీలు పెట్టారు.
ఆ!
ప్లస్ కొంతమంది చుట్టుపక్కల ఇందాక నేను చెప్పినట్టు కదా పక్కన ఊర్లో యాభైకి యాభై ఐదు తెచ్చుకొని వాళ్ళు కౌంటర్ పెట్టి డెబ్బై
అది ఓకే. అంత ఇలా ఉన్నా సరే మీరు ఓన్ బ్రాండింగ్ చేస్తారు. మీకంటూ ఒక సర్కిల్ ఉంది కదా!
ఓ బ్రాండింగ్ ఉన్నా మనకి సేలు ఇప్పుడు ఇప్పుడు ఎంత సేల్ ఉన్నా ఎంత సరుకులు ఉన్నా కూడా అండి, మనకి అక్కడ వాంటింగ్ వస్తే ఐదు వందల లీటర్లు అనుకోండి, వెయ్యి లీటర్లు పాలు వస్తుంది.
ఆ!
ఎక్కడికెక్కడ డోర్ డెలివరీ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
మనకే షాప్ కొడుకు సేల్ చేస్తున్నారు. మన దాకా రానియట్లేదు కదా, వాళ్ళే ఇళ్ళకెళ్ళి ఇచ్చేస్తున్నారు కదా.
ఆ! ఓకే.
అలా తేడా వచ్చేసింది.